AP mega DSC 2025 ఫలితాల్లో S&S Vijaya Bheri. SGT state first rank, SA Telugu state first rank, SA social state first rank, SA physical science state first rank, SA maths state second rank, SA biological science state second rank, PGT maths state second rank, PGT Telugu state first rank, PGT Telugu state second rank, PGT physical science state first rank. మరిన్ని వివరాలకు S&S publication app ని డౌన్లోడ్ చేసుకోండి లేదా 8070555877 మరియు 9032064822కి కాల్ చేయండి.
అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు మనకు పత్రికలలో వచ్చినటువంటి సమాచారం ప్రకారం త్వరలో టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది విడుదలవ్వడం జరుగుతుంది. దాని తదనంతరం నవంబర్ నెలాఖరు నుంచి టెట్ పరీక్షలు అనేటువంటివి జరపడానికి అధికారులు సన్నద్ధమవుతున్నట్లుగా మనకు తెలియడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ కూడా మీ ప్రిపరేషన్ని వేగవంతం చేయాలని చెప్పి మీ శ్రేయోభిలాషిగా కోరడం జరుగుతున్నది. అంతే కూడా కాకుండా 2000 పోస్టులు అనేటువంటిది మనకు ఒక వార్త వైరల్ కావడం అనేటువంటిది జరుగుతున్నది. అంటే ఆ 2000 పోస్టులు అనేటువంటి దాని మీద మనకు సరైనటువంటి స్పష్టత అనేటువంటిది లేదు. ఇప్పటి వరకు ఉండేటువంటి సమాచారం ప్రకారం అయితే ఓన్లీ స్పెషల్ డిఎస్సిలోనే దాదాపు 2000 పోస్టులు ఉన్నట్లుగా మనకి ఇంతకు ముందు ఉండేటువంటి సమాచారము. కాబట్టి ఆ లెక్కను చూసుకున్నా కూడా ఈ రిటైర్మెంట్స్ ఇవన్నీ కూడా కలుపుకున్నట్లయితే కొంత భాగం పెరిగేటువంటి అవకాశం అయితే ఉండడం జరుగుతుంది. ఇటువంటి వార్తలు అనేటువంటివి సర్వసాధారణంగా వస్తూ ఉండడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఉద్యోగాన్ని సాధించాలి అనేటువంటి ఆకాంక్ష, ఆశయం గనక ఉన్నట్లయితే ప్రిపరేషన్ని ముందుకు సాగించాల్సిందిగా నేను మిమ్మల్ని కోరడం జరుగుతున్నది. అంతే కూడా కాకుండా ఇంతకుముందు డిఎస్సి అప్పుడు కూడా ఇటువంటి వార్తలు అనేకం, అసలు పోస్టులు లేవని, తర్వాత టీచర్లు ఎక్కువ ఉన్నారని రకరకాల వార్తలు అనేటువంటివి మనకు రావడం జరిగింది. చాలామంది ఆ వార్తలను బేస్ చేసుకొని చదవకుండా ఉండడం అనేటువంటిది జరిగింది. వారు చివరికి వచ్చేటప్పటికి ఈ ఎక్కువ పోస్టులు అనేటువంటిది చూసి అప్పుడు మేము చదవలేకపోయామే అని చెప్పి ఆవేదన, ఆందోళన చెందడం జరిగింది. కాబట్టి మీరు ఆ కోవలోకి చేరకుండా ఉండాలంటే ఇటువంటి వార్తలన్నీ కూడా సర్వసాధారణం అనేటువంటి విషయాన్ని మీరు గ్రహించి మీ ప్రిపరేషన్ని ముందుకు సాగించాలని కోరుతున్నా. పూర్తి అధికారిక సమాచారం ప్రభుత్వం విడుదల చేసేంత వరకు మనము ఎటువంటి విషయాలను విశ్వసించాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. తర్వాత ప్రభుత్వం వారు పూర్తిగా విడుదల చేయడం జరుగుతుంది. అప్పటి వరకు వెయిట్ చేద్దాం మిత్రులారా. ప్రిపరేషన్ అయితే కొనసాగించమని చెప్పి నేను మిమ్మల్ని కోరుతున్నా.